నమస్తే రైతు మిత్రులు, ఇవాళ విషయం ఏంటంటే టాపిక్, మన రైతు పిల్లలు హైదరాబాద్ అనక స్కూల్కి వెళ్తున్నారు కదా, అంటే స్కూల్ అంటే కాలేజీకి, పెద్ద చదువులకు, యూనివర్సిటీ కావచ్చు, బీటెక్ కావచ్చు, బీఎస్సీ అగ్రికల్చర్ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, ఎవరైనా సరే. విషయం ఏంటంటే రైతు పిల్లలైనా ఎవరైనా పిల్లలైనా అమ్మ నాన్న కష్టపడుతూ వాళ్ళకు పెద్ద పెద్ద ఫోన్లు కొనిపిస్తూ మంచి మంచి డ్రెస్సులు ఇప్పిస్తూ మన అమ్మ నాన్నలు ఇక్కడ కష్టపడుతుంటాం కదా చేనులలో, వాళ్ళు మాత్రం అక్కడ జల్సా చేసుకుంటూ చెడు అంటే చెడు అలవాట్లకు బానిసాయి ఆ దోస్తుల్లో కానీ చెడు దోస్తులకు కానీ చెడు అలవాట్లకు కానీ మన గంజాయి కానీ మన వేరే వేరే వగర వగర మొత్తం చిల్లర ఖర్చులు పెట్టి తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మనం వాళ్ళకి ఆలోచించి వాళ్ళు ఏం చేస్తున్నారు కొంత ఒక కన్ను వాళ్ళ మీద వేయాలి. సరే, మనం మన శక్తి ఉన్నంత వరకు వాళ్ళకి కనిపెట్టి మనం వాళ్ళకు గైడెన్స్ ఇచ్చే బాధ్యత మన మీద ఉంది కాబట్టి, లేకపోతే రేపు నేను ఒక కేసు చూసిన, నేను మా మహబూబాబాదు జిల్లా జమలపల్లి ఒకళ్ళు మన గంజాయి కేసులో గంజాయి తాగుతుంటే లైవ్లో పట్టుకున్నారు. వాళ్ళు ఏం చేసిరంటే వాళ్ళ నాన్న వచ్చి బతిలాడుతాండు పాపం. అయితే నువ్వు వాళ్ళ నాన్నకే పోలీసు వాళ్ళు తిట్టడం జరిగింది కాబట్టి మన తల్లిదండ్రులు అంటారు కాబట్టి మనం కొంత కేర్లెస్ తీసుకొని వాళ్ళ మీద ఏం చేస్తున్నాడు, ఎక్కడ చదువుకుంటున్నాడు, ఎటు పోతున్నాడు, ఎవరితో ఏ దోస్తులు ఉన్నారు, ఆ దోస్తులు మంచోళ్ళ చెడ్డోళ్ళ అని ఆలోచించి వాళ్లకు మనం చెప్పవలసిన బాధ్యత మనకే ఉంటుంది. కాబట్టి ఏంటంటే రేపు అరే నీ కొడుకు నువ్వు చెప్పొద్దారా, ఆ బిడ్డ ఉంటే నీ బిడ్డకు నువ్వు చెప్పొద్దా అని తల్లికంటారు కాబట్టి తల్లిదండ్రులకి మాట వస్తుంది. కష్టపడాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, చదివించాలి, మళ్ళీ మాట పడాలి. అట్లాంటి బాధ మన రైతులకు వస్తుంది. రైతులు కాదు పేరెంట్స్కి, అంటే ఏ తల్లిదండ్రులైనా వస్తుంది. కాబట్టి మనం ఆలోచించి వాళ్లకు మంచి దారిలో మంచి రూట్లో పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు మనం సలహా తీసుకుంటూ వాళ్ళ దోస్తులతో మాట్లాడుతూ ఫోన్లో టచ్లో ఉంటూ సార్లతో టచ్లో ఉంటూ కాలేజీకి పంపినా స్కూల్కి పంపినా అట్లా మంచి మనసుతో మంచి సున్నితమైన మనసు ఉన్నదా లేదా అని చూసి ఆలోచించి మనం వాళ్ళ అడుగు జాడలన్నీ తెలుసుకొని మనం ఎప్పటికప్పుడు మనం వాళ్ళ మనసు మనోభావాలు తెలియపరచాలని నేను తెలియజేస్తూ, ఎందుకంటే పిల్లలు ఆగం కాకుండా చూసుకోవచ్చిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది కాబట్టి కొంత మేరకు అంటే ఇదంతా చేసినాక కూడా ఆగమైతే వాళ్ళకి ఎవరేం క్షమించరు, దేవుడు కూడా క్షమించడు. అది చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటంటే రైతు పిల్లలు కానీ ప్రతి కూలీ పిల్లలు కానీ మేస్త్రి తాపీ మేస్త్రి చేసే నేను చేసిన పని నా కొడుకు చేయవద్దనే ఆలోచన ఉంటుంది కాబట్టి ఏ తల్లికైనా ఏ తండ్రికైనా అదే మనోభావంతో మనకు స్కూల్కు వాళ్ళు పంపుతున్నారు కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని మనం ఒక మన స్టూడెంట్కి మాత్రం ఏ స్టూడెంట్ అయినా ఆలోచించండి. ఈ మాటలు వింటే మీరు ఒక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ విషయం ఏంటంటే మనస్ఫూర్తిగా అందరు బాగుండాలి, మన దేశం బాగుపడాలి. మన ఈ మన భూప్రపంచంలో మన నూట తొంభై నూట తొంభై ఎనిమిది దేశాల దాకా ఉన్నాయి, అన్ని దేశాలు ముందుకెళ్తున్నాయి. మన దేశం కూడా అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి మన అందరిని చూసి మనం నేర్చుకొని చదువు కానీ మన టెక్నాలజీ కానీ ఏదైనా మన దేశంలోనే ఉండాలి, మన పిల్లల్నే చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ బాలాజీ. జై జవాన్, జై కిసాన్, జై భారతీయులు అందరికీ నమస్కారం. Bye bye.